హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇదిగోండి, కరివేపాకు చెట్టు మంచిగా గుబురుగా పెరిగింది. తెల్లవారేసరికి ఏమవుతుందంటే మొత్తం ఇట్లా నల్లగా రాలిపోతుంటే ఎందుకు అనుకున్నా, మేము ఎవరైనా కట్ చేస్తుందామా సోని ఇట్లా అని నేను అనుకున్నాను. ఎవ్వరం కట్ చేయలేదు. కానీ ఆకు తేలు చూడండి ఎట్లా ఉన్నాయి అసలు కనపడకుండా. ఇంత చిన్న చెట్టుకే ఇన్ని ఉన్నాయి. జాగ్రత్తగా చూసిన ఇక మా సోని మొత్తానికి కట్ చేసేస్తాను ఇంకా వద్దని చెప్పేసి. మిగతా చెట్లన్నీ పాడైతాయి. ఈ కొమ్మలకే గన్ని ఉన్నాయి. దాని మీద పడితే ఇరువురా ఇరువు మమ్మ ఇట్లా ఉంటుంది ఇంకా కథ. కింద చంపేద్దాం. చెత్త డబ్బులు ఎత్తావు ఎందుకే? చెత్త దానిలో వేస్తే అయిపోతుంది. చెత్త ఉన్నది కదా, వద్దా? కిందికి వేసేద్దాం అంతే. చెప్పుతో నలిపే, లేకపోతే మళ్ళీ ఇంకో దాని మీద ఇట్లా పోతుంది కావచ్చు. ఇంకా చెత్త దానిలో వేస్తాను ఆకులను. చెత్త అంతా పాడైపోయింది. మంచిగా వచ్చింది అనుకున్నాను. ఇంకా ఈ కొమ్మకే గిన్నె ఉన్నాయి. 1, 2, 3, 4 మొత్తం తీసేయి. ఇక్కడ కట్ చేసే అట్లా కింద ఏమన్నా పడతారు మెల్లగా.